భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 36వ శ్లోకము. అవాచ్యవాదాంశ బహూన్ వదిష్యంతి తవాహితః నిందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం. అవాచ్యవాదాంశ బహూన్ వదిష్యంతి తవాహితః నిందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఇలా అంటున్నారు. ఓ అర్జున, నీ శత్రువులు నీ పరాక్రమాన్ని, నీ సామర్థ్యాన్ని కించపరుస్తూ నీ గురించి అనేక అపవాదులు, అనరాని మాటలు అంటూ లోకమంతా ప్రచారం చేస్తుంటే అంతకంటే ఘోరమైన దుఃఖతరమైన విషయం ఇంకొకటి ఏముంటుంది చెప్పు అర్జున. కృష్ణుడికి ఎలాగైనా అర్జునుడిని యుద్ధం వైపుకు మళ్లించాలనే కోరిక. అందుకని మరలా ఇలా అంటున్నారు పరమాత్మ, అర్జున, నీ శత్రువులు మరియు నీవంటే గిట్టని వాళ్ళు, నీ ఉన్నతిని చూచి ఓర్వలేని వాళ్ళు, అసూయాపరులు నీ మీద లేనిపోని పుకార్లు పుట్టిస్తారయ్యా, అనకూడని మాటలు అంటారు. అలా ఒకసారని ఊరుకోరు. నీవు జీవించి ఉన్నంతకాలం అలా అంటూనే ఉంటారు. కనిపించిన ప్రతి వాడికి చెబుతారు. లోకమంతా నీ గురించి దుష్ప్రచారం చేస్తారు. నీ కీర్తిని, గొప్పతనాన్ని అవమానిస్తారు. అది నీవు తట్టుకోగలవా? ఆలోచించు అర్జునా అని చెప్పారు పరమాత్మ. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. 37వ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాము. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి, కామెంట్ కూడా ఇవ్వండి. Thank you అండి.